కరెక్ట్గా అలైన్మెంట్ అనేది చేసుకోండి, అడ్జస్ట్మెంట్ ఈ విధంగా. ఇటు ఎంత గ్యాప్ అనేది ఇస్తున్నారో ఇటు కూడా అదే విధంగా గ్యాప్ అనేది ఇవ్వండి. ఇస్తే మనకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా నేను ఇచ్చేస్తున్నా వీడియోలో కాబట్టి నేను కొంచెం తొందరగా చేద్దాం అనుకుంటున్నా. వీడియో లెంత్ బాగా అవుతుంది కాబట్టి, వీడియో లెంత్ బాగా అయితే నేను పార్ట్ పార్ట్ వైజ్గా ఇస్తాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఏం చేద్దామంటే దీనికి ఇట్లా డిజైన్స్ ఉన్నాయి కదా, ఈ డిజైన్ అనేది మనం చేసుకుందాం. ఈ డిజైన్ నేను ఇక్కడ నుంచి కాపీ చేసుకుంటున్నా. నేను మీ డిస్క్రిప్షన్లో వస్తా, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కాపీ చేసుకున్నా కదా, ఆ తర్వాత నేను కొంచెం పెద్దగా చేసుకొని నేను ఇక్కడ దీనికి సెట్ చేస్తున్నా. ఈ విధంగా పెద్దగా చేసుకోండి. పెద్దగా చేసుకొని ఈ విధంగా కింద మీద కార్నర్లో మంచిగా సెట్ అయితే చేసుకోండి. ఆ తర్వాత దీన్ని ఏం చేద్దామంటే కాపీ చేసుకొని ఇటు పేస్ట్ చేద్దాం. దీన్ని ఇట్లా ట్రాక్ చేస్తున్నా నేను. ట్రాక్ చేసి ఈ విధంగా పెట్టేసుకొని రైట్ క్లిక్ ఇస్తున్నా. ఆ తర్వాత ఫ్లిప్ చేస్తున్నా. ఫ్లిప్ చేసి ఈ విధంగా నేను అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నా. ఆ తర్వాత నేను ఈ రెండింటిని సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసుకొని కొంచెం తగ్గించుకొని జూమ్ అవుట్ చేసుకొని ఈ విధంగా డ్రాగ్ చేసి ఇక్కడ అనేది ఈ విధంగా రైట్ క్లిక్ ఇస్తున్నా. మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా చేసుకుంటే అవుట్పుట్ అనేది మంచిగా వస్తుంది. కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుంటేనే మనకు పని గుడ్ అనిపిస్తుంది. ఈ విధంగా మంచిగా అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఎంత మంచిగా చేసుకుంటే అంత అవుట్పుట్ అనేది మంచిగా అనేది వస్తుంది. ఈ విధంగా నేను ఇటు కార్నర్లో పెట్టేసుకొని ఇటు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నా. రెండింటిని సెలెక్ట్ చేసుకొని ఉంచుకున్నా ఫ్రెండ్స్. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకున్నా. ఇటంగా చేస్తే ఇటు కూడా అడ్జస్ట్మెంట్ అవుతుంది కొంచెం ఇటు. ఓకే. ఆ తర్వాత ఈ విధంగా అయిపోయింది. ఈ నాలుగిటిని సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేయడం అంటే ఈ విధంగా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇట్లా ట్రాక్ చేసి. లేకపోతే షిఫ్ట్ని హోల్డ్ చేసి ఇట్లా దాని మీద క్లిక్ ఇవ్వడం. ఇట్లా క్లిక్ ఇస్తే సెలెక్ట్ అనేది అవుతుంది. అయిన తర్వాత కంట్రోల్ సి అని క్లిక్ చేస్తున్నా. లేకపోతే ఇట్లా డ్రాగ్ కూడా చేసుకోవచ్చు. ఇట్లా డ్రాగ్ చేసుకొని ఇక్కడ ఉంచేసుకొని రైట్ క్లిక్ అనేది ఇస్తున్నా.
రైట్ క్లిక్ ఇచ్చేసుకొని దీన్ని కూడా అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకుంటున్నా కింద మీద. ఈ విధంగా అయితే కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఓకే. ఆ తర్వాత మనకు ఈ విధంగా కింద బార్డర్స్ ఉంటాయి కదా, అవి బార్డర్స్ మనం తీసుకుందాం. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేయడం జరుగుతుంది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంది కదా, దీన్ని అయితే Control C, Control+C అని క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇక్కడ వచ్చి Ctrl V అని ఇస్తున్నా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇక్కడ కరెక్ట్గా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. నేనైతే కింద మీద టాప్ అండ్ బాటంలో అయితే నేను వేరే డిజైన్ అయితే చూస్ చేసుకున్నా, ఎందుకంటే ఇది సైడ్కు బాగా ఉంది, అందుకోసం దానికి నేను వేరే డిజైన్ అనేది చూస్ చేయడం జరిగింది. ఈ విధంగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. అడ్జస్ట్మెంట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. దానివల్లనే మనకు అవుట్పుట్ అనేది సూపర్గా మస్తు.